ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, నేడే రాష్ట్ర కేబినెట్ కీలక అంశాలు ఇవే. సో క్యాబినెట్లో మాట్లాడే అంశాలు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటి ఆ వార్త ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే రాష్ట్ర మంత్రివర్గం సమావేశానికి ముహూర్తం ఫిక్స్ అయింది. డిసెంబర్ 3న క్యాబినెట్ సమావేశం జరగనుంది. ఈ సందర్భంగా పలు అంశాలపై కీలక నిర్ణయాలను రాష్ట్ర మంత్రివర్గం తీసుకోనుంది. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కావస్తుంది. 6 నెలల్లో పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం, ఉచిత గ్యాస్ వంటి హామీలను అమలు చేశారు. ఇంకా అనేక హామీలు అమలుకు నోచుకోలేదు. అయితే మరి దీంతో ప్రతిపక్షాల నుంచి విమర్శలు అనేది వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. అంటే ఈరోజు వాస్తవానికి ఈ సమావేశం డిసెంబర్ 4న జరగాల్సి ఉంది. అందుకు తగ్గట్టుగానే అన్ని డిపార్ట్మెంట్లకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి లేఖలు రాశారు. అయితే ఈ సమావేశం డిసెంబర్ 3న అయితే నిర్ణయానికి, అంటే మంగళవారంన నిర్వహించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే రేపు మంగళవారం, అంటే ఈరోజే మంగళవారం అమరావతి సచివాలయం 1వ బ్లాక్లోని క్యాబినెట్ హాల్లో ఉదయం 11 గంటలకు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కీలకమైన పలు అంశాలపై చర్చ జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో క్యాబినెట్ హ్యాండ్ బుక్ ఫార్మాట్ రూపంలో ప్రతిపాదనలకు తయారు చేసి సోమవారం సాయంత్రం 4 గంటల కల్లా పంపాలని అన్ని శాఖలను ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, మార్గదర్శకులు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలను జారీ చేశారు. ఎన్నికలకు ముందు టీడీపీ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్లో ఇప్పటి వరకు ఒకటే అమలు చేశారు. దీపావళికి సూపర్ సిక్స్లో భాగమైన మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అమలు చేశారు. మిగిలిన 5 హామీల్లో మహిళలకు ఉచిత బస్సు, తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి 15,000, ప్రతి మహిళలకు నెలకు 1,500 రూపాయలు, రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు, నిరుద్యోగ యువతకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, 20 లక్షల ఉద్యోగాల వంటివి అమలును నోచుకోలేదు. అయితే 20 లక్షల ఉద్యోగులకు మాత్రం సంబంధించిన స్కిల్ సర్వేకి నిర్వహించారు. మరోవైపు మెగా డిఎస్సి కానిస్టేబుల్ ఉద్యోగాలపై ఇంకా స్పష్టత రాలేదు. అలాగే వాలంటీర్ల తొలగింపు, ప్రభుత్వ మద్యం షాపుల రద్దుతో అందులో పనిచేసే ఉద్యోగుల ఉపాధిని, మరోవైపు విద్యుత్ ఛార్జీల పెంపు, స్మార్ట్ మీటర్లతో ప్రజలపై భారాలతో ప్రజల్లో అసంతృప్తి వ్యక్తమవుతుంది. అలాగే ప్రతిపక్షాల నుంచి విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రేపు జరగబోయే మంత్రివర్గ సమావేశం చాలా కీలకం కానుంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే చెత్త పన్ను వంటి నిర్ణయాలు ఇప్పటికే తీసుకున్నారు. అయితే రాష్ట్ర రహదారులపై టోల్ ట్యాక్స్ వంటి అంశాలపై చర్చ జరుగుతోంది. స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర రహదారులపై టోల్గేట్ ఏర్పాటు గురించి మాట్లాడారు. అలాగే రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపణలు కూడా వచ్చాయట. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.